జిల్లా macherla అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమన్నారు ఆ పార్టీ సీనియర్ నేత యనమల కేశవరెడ్డి. ఐదేళ్ల వైసీపీ హయాంలో అరాచక పాలన కొనసాగిందని ఆయన మండిపడ్డారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి చాకచక్యంగా వ్యవహరించి హింసాత్మక ఘటనలకు చోటు లేకుండా చేశారని యనమల కొనియాడారు. ఇక రాబోయే రోజుల్లో పల్నాడులో అరాచకాలు చేసిన వారికి తగిన విధంగా బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్న టీడీపీ నేత యనమల కేశవరెడ్డితో మా అమరావతి ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
వాయిదా పడ్డ మున్సిపల్ చైర్మన్ల ఎంపిక ప్రక్రియ సంబంధించి కూడా ఈరోజు పూర్తయింది. ఏదైతే కృష్ణా జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కావచ్చు, ఇటు palnadu జిల్లా macherla నియోజకవర్గ మున్సిపల్ ఎన్నిక కావచ్చు, ఈరోజు ఎట్లాగెలాగ కూడా పూర్తి స్థాయిలో అంటే వైసీపీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ ఇటు పక్క కౌన్సిలర్లు కానీ ఆమోదంతో కూడా ఏకగ్రీవ తీర్మానం అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనం macherla మున్సిపల్ చైర్మన్ పీఠంకు సంబంధించి కూడా కొద్దిసేపు క్రితమే చూసాం. ఏదైతే macherla మేయర్ పీఠాన్ని చైర్మన్ పీఠాన్ని కూడా తెలుగుదేశం పార్టీ సంబంధించిన సీనియర్ నేత మదార్ సాహిబ్ కూడా కొద్దిసేపు క్రితమే ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మరి ఇదే అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం macherla నియోజకవర్గ స్థితిగతులపై మనతో మాట్లాడేందుకు టీడీపీ సీనియర్ నేత ప్రస్తుతం మనతో ఉన్నారు యనమల కేశవరెడ్డి గారు. కేశవరెడ్డి గారు చెప్పండి, ఏంటి ఉదయం నుంచి కూడా చూస్తూ ఉన్నాం ఒక అంటే ఒక సందడి వాతావరణం macherla మున్సిపల్ ఆఫీస్లో కనిపించింది గతంలో ఎన్నడూ లేని విధంగా, దీన్ని ఎలా చూడాలి?
2024 ఎలక్షన్ అయిపోయినాక కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చాలామంది కౌన్సిలర్లు అందరూ కూడా ఆకర్షితులై పార్టీలో చేరటం జరిగింది. తెలుగుదేశం కూటమి కింద, ప్రభుత్వం కింద కౌన్సిలర్లు అందరూ చేరినాక బ్రహ్మారెడ్డి గారి నిర్ణయం మేరకు మదార్ గారిని సీనియర్ నాయకులుగా ఆయనకి ఎలక్షన్ ముందు మనం మాట ఇచ్చిన దాని ప్రకారం ఆయన చైర్మన్ చేయాలని నిర్ణయించడం జరిగింది బ్రహ్మారెడ్డి గారు మా శాసనసభ్యులు. ఆ తర్వాత సిద్ధమ్మ అనే 10వ వార్డు కౌన్సిలర్ ఆయన వైస్ చైర్మన్గా నిర్ణయించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు, బ్రహ్మారెడ్డి గారి శాసనసభ్యుల ఆదేశాల మేరకు మేమందరం కలిసి ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఎన్నికకి సార్ అందుబాటులో లేరు, గుంటూరులో ఉన్నారు ఏదో పని మీద. ఈరోజు మా మీద బాధ్యత పెట్టిన దాని మీద మేమందరం కలిసి చైర్మన్గా మదార్ గారిని, వైస్ చైర్మన్గా సిద్ధమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది.
గతంలో చూసాం, గతంలో 2019లో కూడా ఎక్కడికక్కడ నామినేట్ చేసే విధంగా కూడా ఒక రౌడీ పాలన, దుర్మార్గమైనటువంటి పాలన నడిచిందని చెప్పి కూడా మీరు చెప్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఇప్పుడు ఎలా జరిగింది, అప్పుడు ఎలా?
నాడు స్థానిక సంస్థలు అనేది ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో కూడిన ఎలక్షన్ జరిగింది. అంటే ఎటువంటి నామినేషన్ లేకుండా యునానిమస్గా ప్రక్రియ నడిచి అందరూ కౌన్సిలర్లు అందరూ యునానిమస్గా ఎన్నుకోబడ్డరు. ఆన్ పేపర్ రాసుకున్నారు. ప్రజల్లోంచి గెలిచిన వ్యక్తులు కాదు ఎవరు కూడా, ఇప్పుడున్న కౌన్సిలర్లు అందరూ కూడా. రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ అనేది ప్రజల్లో తేల్చుకునే దానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది, కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులకి నాటి పరిస్థితులకి macherla ప్రజానీకం మొత్తం గమనిస్తూ ఉంది. ఆనాడంతా దౌర్జన్యకాండ నడిచింది గత గవర్నమెంట్లో, ఇప్పుడంతా అభివృద్ధి పయనిస్తుంది macherla కాన్స్టిట్యున్సీ. రెడ్డి గారు ఇప్పటికి ఎంపీ గారి సహకారం కావచ్చు, మా శాసనసభ్యులు గారి కృషి కావచ్చు, అనేక రకాల అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారు. జల్ జీవన్ మిషన్ కింద Macherla మేజర్ పార్ట్ 1200 కోట్లు కేటాయించడం జరిగింది. అట్నే రోడ్లకి 117 కోట్లు, అట్నే సబ్ లింక్ రోడ్స్కి 54 కోట్లు, కేంద్రీయ విద్యాలయము, మరి రాబోయే రోజుల్లో 100 పడకల ఆసుపత్రి, మినీ స్టేడియం, ఇవన్నీ వరకపూడిశాల, ఈ రకరకాల డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కి సారు ఇప్పుడు లెదర్ పార్క్, కొత్తపల్లిలో లెదర్ పార్క్ రావచ్చు, రావడానికి ఆయన వంతు కృషి ఆయన చేస్తున్నారు. ఈ రకంగా Macherla డెవలప్మెంట్ ప్రోగ్రాంలోనే ఎమ్మెల్యే నిమగ్నమైనాడు. కక్షాదింపులు కానీ ఎటువంటివి కూడా లేవు. నిన్న మొన్న చూస్తే గుళ్ళపాళ్ళు హత్యా రాజకీయాలు కూడా వెనక వైసీపీ వాళ్ళ పాత్ర ప్రధానంగా ఉందని మనం కథనాలు చూస్తున్నాం. అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. అవన్నీ కొన్ని రోజులు కానీ వాస్తవాలు బహిర్గతం కావు. ప్రస్తుతం దాని మీద మనం పెద్దగా మాట్లాడేది ఏం లేదు. వెనక వైసీపీ నేతలు ఉన్నట్టు కళ్ళకుంట నుంచి మంతనాలు జరిగినట్టు ఇవన్నీ వార్తా కథనాలు వస్తున్నాయి. అవి కాలం నిర్ణయిస్తుంది అది వాస్తవాలన్నీ. ఇప్పుడైతే ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జయంగా మున్సిపాలిటీ చేయాలని నిధులు కూడా 3 కోట్ల నిధులు దాకా వచ్చినాయి. ఈ ఏ వార్డులో సమస్యలు ప్రధానంగా నీటి సమస్య కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, దాన్ని మొత్తం కమిషనర్ గారి సహకారం కావచ్చు, మదర్ పోయి అందరం కలిసి తిరిగి ఎక్కడ నీడ్స్ ఉన్నాయి, ప్రజా అవసరాలు ఎక్కడ అయితే ఉన్నాయో అవన్నీ తీర్చేదానికి అందరం కలిసికట్టుగా కృషి చేస్తానికి, కొత్త పాత కలయిక మధ్య కృషి చేస్తానికి అందరం మా వంతుగా మేము బాధ్యత తీసుకుంటామని తెలియదు.
వైసీపీ ఒకటే ఆరోపిస్తూ ఉంది, ఈ యొక్క చైర్మన్ ఎంపికలో ప్రలోభాలకు గురి చేశారు, బెదిరింపులు గురి చేశారని చెప్పి ఆరోపిస్తుంది. ఏం చెప్తారు?
అదంతా వాస్తవం. అది మా ఎవరు స్వచ్ఛందంగా వాళ్ళందరూ పార్టీలో చేరటం జరిగింది. ఇవాళ మీరు చూశారు, ఎన్నిక డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ అబ్జర్వర్గా వచ్చారు, మన ఆర్డీఓ గారు, మా గురజాల ఆర్డీఓ గారు వచ్చారు, కమిషనర్ గారు, అందరూ మీడియా సోదరులు అందరూ ఉన్నారు. ఎటువంటి బెదిరింపులు కానీ స్వచ్ఛందంగా వాళ్ళంతా వాళ్ళు పార్టీలో జాయిన్ కావటం, వాళ్ళంతా వాళ్ళు కలిసి మదారుబాయిని ఎన్నుకోవటం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట.
ఇది మొత్తానికి పరిస్థితి. ఏదైతే ఈరోజు జరిగినటువంటి చైర్మన్ ఎంపికలో ఎక్కడా ప్రలోభాలకు భయభ్రాంతులకు గురి చేసింది ఏమి లేదు. ఎవరికి వారు Macherla పట్టణ అభివృద్ధి కోసమే కౌన్సిలర్లు తమ పార్టీలోకి వచ్చారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో Macherla నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో కూడా Macherla పట్టణ అభివృద్ధి సాధనకై కూడా ఒక మరింతగా ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండానైతే మాత్రం రెపరెపలాడమే కాకుండా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఒక మరియు మనోధైర్యాన్ని నింపే విధంగా కూడా ముందుకు వెళ్తామంటూ కూడా యనమల కేశవరెడ్డి అయితే మాత్రం చెప్తా ఉన్నారు. మొత్తానికి Macherla మున్సిపల్ ఎంపిక ప్రక్రియ అయితే మాత్రం ఈరోజు ముగిసింది. కెమెరా పర్సన్ పవన్తో పవన్ నాయుడు, 6TV, Palnadu జిల్లా Macherla నియోజకవర్గం.